ఈ మేనిఫెస్టో చూడండి, 2014లో దీన్ని ఎన్ని హామీలు ఉన్నాయో అన్ని నేర్చిన చూడండి. ఏగో చూడు, ఈ బుక్ నీ దగ్గర ఉన్నదో లేక జర ఒకసారి దీన్ని చూసుకో KCR.
KCR ఎల్కతుర్తిలో నిన్న రజతోత్సవ సభలో అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది అన్నట్టుగా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరు ఒక ఉద్యమకారుడిగా, ఒక రైతుగా కాంగ్రెస్ గవర్నమెంట్ చూశారు, మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూశారు. మరి నిజంగానే KCR మాటలు అన్ని వాస్తవం అంటారా?
ఎట్లా వాస్తవం అవుతాయి? KCR 2014లో హామీలు ఇచ్చిన మన నెరవేర్చిండా? కరెంటు, ఉచిత కరెంటు గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదా? ఉచిత కరెంట్ వస్తుంది. మళ్ళీ ఒకటి బోనస్ ఏదో బాగుతుండు KCR, ఏమని రైతులకు బోనస్ ఇచ్చిండు అంటే బోనస్ పడ్డది. 2300 కొంటారు, 2800 500 కలిపి బోనస్ ఇస్తుండు. ఇంకేం కావాలా అంటే మీరు నువ్వు మాట్లాడిన అన్ని నీతి మాటలు వేరే వాళ్ళు మాట్లాడిన జూటా మాటలా? అది పద్ధతి కాదు KCR. ఎందుకంటే నువ్వు తెలంగాణ ఉద్యమం లోపల ఎవరైతే తిరిగి వాళ్ళని బొందబెట్టినావు, తిరగని వాళ్ళని లేపుకున్నావు. ఎందుకంటే నీ కొడుకు ఎక్కడ తిరిగిండు, నీ బిడ్డ ఎక్కడ తిరిగింది, నీ అల్లుడు ఎక్కడ తిరిగిండు? మీరు అందరూ ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నావు, ఇచ్చినావా? వాళ్ళకన్నా మీ వాళ్ళకే ఉద్యోగం ఇచ్చినావు. దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నావు, చేసినావా? 3 ఎకరాల భూమి అన్నావు, అది ఇచ్చినావా? అన్ని జూటా మాటలు చెప్తావు. జూటా మాటలతో ఇంకా మళ్ళీ ఒకటి 20 దాకా ఫామ్ హౌస్లో అన్నావు, ఇప్పుడు బయట చేస్తున్నావు. ఎందుకంటే మళ్ళా మాదే వచ్చే ప్రభుత్వం, మాదే వచ్చేది. ఏడొస్తుంది నీ ప్రభుత్వం?
మీరు KCR ఉద్యమ కాలం నుంచి KCR కోసం, బీఆర్ఎస్ కోసం ఒక కార్యకర్తగా పనిచేశాను అన్నటువంటి రోజులు ఉన్నాయని మీరే చెప్పారు. మరి నిజంగానే ఆయన ఉద్యమంలో తిరిగినప్పుడు ఏం హామీలు ఇచ్చిండు?
అవును అవును, ఏమి హామీలు?
మరి
ఇదే రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాము, అది చేస్తాము, అదొకటి. మేము ఉద్యమాలు తిరిగినప్పుడు నిన్న మొన్న ఎల్కతుర్తిలో మీటింగ్ పెట్టిన చూడు, ఆ బీరు బిర్యాను బస్సులలో తాగుడు అట్లా చేసుకొని పోలే. అప్పట్లో మేము ఉద్యమంలో మా సొంత ఖర్చు పెట్టుకొని మా విలేజ్లల్లా పెద్ద మనుషులు అందరం కలుపుకొని ఇంటి లోపల ఇంటి ఊళ్ళోనే అన్నం వండుకొని కూరలు వండుకొని బస్సులో పెట్టుకొని తిరిగినాం, బస్సులో పెట్టుకొని పోయినాం. అది చూడ మిగిలిన అన్నం చూడ వేరే వాళ్ళకి ఇచ్చినాం. అప్పుడు ఇప్పుడు నువ్వు డబ్బులు ఎందుకంటే 10, 15, 9, 15 సంపాదించినావు, బస్సులలో తాగుతురు. కొద్దిగా సిగ్గు ముంచుకు అప్పటల్లా లేదు అట్లా మేము తాగలే.
మరి KCR ఇచ్చిన హామీలు నెరవేర్చిండా? మరి
ఏడనే చిండిగో ఈ మేనిఫెస్టో చూడండి, 2014లో దీన్ని ఎన్ని హామీలు ఉన్నాయో అన్ని నేర్చిన చూడండి. ఏగో చూడు, అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా హామీలు ఇచ్చింది. ఏది ఇచ్చింది గుర్తుందా? ఉచిత బస్ అన్నది చేసింది. సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం ఇచ్చింది. 200 యూనిట్లు అన్నారు, 200 యూనిట్లు ఇచ్చింది. 500కు సిలిండర్ అంటే 500 సిలిండర్ ఇచ్చారు. రైతులకు బోనస్ వస్తుంది. ఇంకేం కావాలా? ఇంకా వస్తాయి తీరని తీరము. నీలాగా కాదు. అచ్చి గవర్నమెంట్ 10, 15, 16 నెలలు అవుతుంది. ఏం చేయమంటే ఇంకా మస్తు టైం ఉంది. నీలక 9 ఏళ్ళు చేసి ఏమి చేయను ఆశుంటోడు నువ్వు అట్లా మాట్లాడితే ఈ 16 నెలల ఏం మాట్లాడాలా పాపం? ఈ బుక్ నీ దగ్గర ఉన్నదో లే కానీ జర ఒకసారి దీన్ని చూసుకో KCR.